మీరేం చేస్తుంటారు?
ఈడా పిడేలు వాయిస్తుంటాడండి. వీళ్ళు బాబు ఈయన వాయిస్తుంటాడండి.
ఓ, అంటే మీరు మ్యూజిషియన్నా?
ఓహో, వీళ్ళు అలా కూడా పిలుస్తారండి. ఈడి దెబ్బ మా ఊర్లో ఎవరో తట్టుకోలేరండి. ఈడి దెబ్బ కోళ్ళు గుడ్లెట్టేస్తాయండి, గేదెలు పాలు ఇచ్చేస్తాయండి, చచ్చిన వాళ్ళు బతికిపోతారండి, బతికిన వాళ్ళు మాత్రం ఎన్న చచ్చిపోతారండి.
ఆహా.
నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్స్ తీసుకురా.
అలాగే నువ్వు ఇలాగే చూస్తుండే జాగ్రత్త, టేబుల్ తెడిచిపోతే బేదాలు తుడుచుకో.
హే, ఏంటి అమ్మాయిని ఫస్ట్ టైం చూస్తున్నావా?
కాదు, అందాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను.
మరి? మరీ అంతగా నచ్చేసానా?
ఆ కళ్ళు, ఆ పెదాలు, ఆ నవ్వు అద్భుతం.
మరి నన్ను పటాయించచ్చుగా?
నేను మిమ్మల్ని పటాయించడమా?
అంత అందంగా లేనా?
అచ్చి బాబోయ్, డైరెక్ట్గా పటాయించమని అడిగేస్తుందేంటి?
మీ అందానికి ఏంటండి, మీ అందం ఆంధ్రాలో ఎవరికి ఉందండి?
ఈడు పటాయించేలోపు మనం పటాయించామనుకో, ఫారెన్ సైన్స్ పోతే పోయింది, లోకల్గా రిచ్గా సెటిల్ అయిపోవచ్చు.
ఆంధ్రాలోనే కాదు, ఆల్ ఇండియాలోనే అసలు ఎవరున్నారండి? మీ అందాన్ని వర్ణించడానికి ఎవరు కూడా సరిపోరండి.
ఆలస్ Amrit wish, all the best రా.
Good morning DVS.
Good morning.
Wow, you looking very smart.
Bed coffee
నేను మొహం కడుక్కున్నాగా.
నేను కడుక్కోకుండా తెచ్చా, అందుకే అలా అన్నా.
ఇదేం చల్లగా ఉంది?
నిన్న మీకు చల్లగా ఉంటే ఇష్టం అని చెప్పారు కదా, అందుకే ఐసెస్ తెచ్చా.
నేనన్నది కూల్ డ్రింక్స్ గురించి, కాఫీ కాదు. నీ నాలెడ్జ్కి వెయిటర్ పోస్ట్ కరెక్ట్ కాదు.
ఈ పోస్ట్కి పనికిరానంటే హస్బెండ్ పోస్ట్ కరెక్ట్ అనేమో దాని అర్థం. ఒరే డివిఎస్, నీకు ఆల్మోస్ట్ ఆల్ సగం పెళ్ళి అయిపోయినట్టేరా. ఆల్ the best రా. ఈసారి కూలింగ్ వాటర్ తీసుకొచ్చి కుమ్మేయ్.
Hi boss.
Hi. మీరు రోజు ఎక్సర్సైజ్ చేస్తుంటారా అండి?
ఏ, నా బాడీ అంత ఫిట్గా కనిపిస్తుందా?
మీరు పెళ్లి చేసుకుని లైఫ్లో ఎప్పుడు సెటిల్ అవుదాం అనుకుంటున్నారండి?
నీలాంటి కత్తిలాంటి కుర్రాడు దొరికితే పెళ్లి చేసుకుని 10 మంది పిల్లల్ని కని లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయిపోతాను.
మీ నడుము షేప్ చాలా బాగుందండి.
Thank you.
నడుందే ఉందండి, నడుము పై షేపులు ఇంకా అదిరిపోయినాయి. ఆడికి థ్యాంక్సే, మనకి టచింగ్లు కూడా అయిపోయినాయి. అర్జెంటుగా మ్యారేజ్ హాల్ బుక్ చేసుకోవాలి. ఆల్ the best రా.
ఎక్కడికమ్మా ఇంత వర్షంలో బయలుదేరావు?
బావ వస్తున్నాడు కదా, వర్షంలో తడుస్తాడేమో అని.
తడిస్తే మీ బావేం మొలకెత్తడలేవే.
ఏమే మనవరాలా, మా కాలంలో అయితే 4 కాన్పులు అయితేనే గాని మా ఆయన మా చేతిలోకి వచ్చేవాడు కాదు. నువ్వేనయ్యో పెళ్లికి ముందే మీ బావని గుప్పెట్లో పెట్టేసుకున్నావు.
ఏంటే మీ బావ కోసమా?
కాబోయే మొగుడు గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నావే.
ఏంటి బావా సడన్ గా ఎలా వచ్చావు?
నీకోసం గాల్లో ఎగురుకుంటూ వచ్చాను మహి.
నువ్వు చాలా రొమాంటిక్ గా మారిపోయావు బావా. నీకు ఒక గుడ్ న్యూస్.
గుడ్ న్యూసా?
అవును బావా, మనిద్దరికి పెళ్లి ముహూర్తాలు పెట్టించారు.
నిజంగా? యాహూ! మహి,
బావా.
ఏంటి మహి కలగంటున్నావా?
అది లేదు బావా, వెళ్దాం రా.
ఏంటి మహి ఇంత వానలో వచ్చావు?
నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని.
అరే నేను నీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నానే.
అవునా? ఏంటది చెప్పు.
లేదు నువ్వే చెప్పు.
చెప్పు బావా, మొహమాట పడకుండా త్వరగా చెప్పు.
No no, ladies first.
నాకెప్పుడు నా బావే ఫస్ట్, నువ్వే చెప్పు. చెప్పు బావా ప్లీజ్.
లేదు మహి, నువ్వే ఫస్ట్ చెప్పాలి.
అయ్యో బావా, నువ్వు చెప్పేస్తున్నావు అంతే.
అది
చెప్తావా లేదా చెప్పు.
సరే. హీరోయిన్ మల్లిక నన్ను ప్రేమిస్తోంది, నేను కూడా తన్ని ప్రేమిస్తున్నాను.
కంగ్రాట్స్ బావా.
Thank you Mahi. నేను తొడవచ్చా అండి?
ఓ ష్యూర్.
ఒరే ఒరే తప్పా, ఇదేనా ఫిడేల్ అనుకుంటున్నావా? తెగవాని చేస్తున్నావు. అందమైన అమ్మాయిరా, చాలా స్మూత్ గా డీల్ చేయాలి. ఇదిగో ఇలా ఫెదర్ టచ్ ఇవ్వాలంతే. ఊరికే సొల్లు కాచుకుంటే వెనకాల తిరిగేస్తాం కాదు. నా మళ్ళీ కింద అక్కడి నుంచి ఈత కొడుతుంది, తనకేమన్నా అయితే నా బతుకు ఏమైపోవాలరా? అసలు ప్రికాషన్ తీసుకున్నావు నువ్వు? మీరేం కంగారు పడకండి. మీకు జలుబు వస్తే నోట్లో వేసుకోవడానికి కోల్డ్ యాక్ట్, ముక్కుకు రాసుకోవడానికి జెండు బామ్.
ఇన్ని ప్రికాషన్స్ చెప్తున్నావు, అసలు నీకు ఈత కొట్టడం వచ్చా?
చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎవరిని కొట్టొద్దందండి, అందుకే ఈత కొట్టనండి.
ఓకే, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
సరే.
మీకు ఎందుకంటే శ్రమ, నేను చేసి పెట్టినా?
అప్పుడే బాడీ కొట్టి వచ్చేసిందేంటి? పెళ్లికి ముందే అడ్వాన్స్ అయిపోయేలాగా ఉంది. అయ్యి బాబు రే డివిఎస్, నీ శీలం జాగ్రత్తగా కాపాడుకోరే, లేకపోతే ఊళ్ళో మాట వచ్చేద్ద నీకు. జాగ్రత్త రోయ్, టేక్ కేర్.
నాతో 3 రోజులుండే లక్కీ ఛాన్స్ వచ్చినందుకు నువ్వెలా ఫీల్ అవుతున్నావు?
ఈ 3 రోజుల అనుబంధం మూడు ముళ్ళ బంధంగా మారితే బాగుంటుందనుకుంటున్నా.
Are you crazy? ఈ బాక్స్ ఏంటి?
మీకిద్దామనే తెచ్చాను.
రియలీ? Show me. ఏంటివి?
ఏక్తారా నా ప్రాణం, రెడ్ రోజెస్ ప్రేమకు ప్రాణం.
అయితే
నువ్వంటే నాకిష్టం.
<laughs> నిజంగానా?
నవ్వొద్దు, సీరియస్గా చెప్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ నీకు నేనంటే ఇష్టమో కాదో తెలుసుకోవడానికే ఇవి తీసుకొచ్చాను. అది సరే, నేను ఫ్రెండ్ అనుకుంటే ఏక్తారా ఇవ్వు, నేనంటే ఇష్టం అనుకుంటే రెడ్ రోజెస్ ఇవ్వు. మరి రెడ్ రోజెస్
దానికి ఇంకా టైం ఉంది. ముందు ఎక్తారా వాయించు.
ఏం వాయించను?
నేనంటే ఇష్టమని చెప్పావుగా, ఎంత ఇష్టమో చెప్తూ వాయించు. Madhu, Madhu, oh my God, Madhu!
నేను పటాయించాను.
Madhu, you naughty!